మలయాళ సినీ పరిశ్రమలో నటి Shweta Menon చరిత్ర సృష్టించారు. మలయాళ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా ఎన్నికైన తొలి మహిళగా రికార్డు నెలకొల్పారు. మూడు దశాబ్దాలుగా ఈ పదవిని మోహన్ లాల్, మమ్ముట్టి, ఎంజి సోమన్ వంటి అగ్రతారలే చేపట్టారు. ఇప్పుడు ముప్పై ఒక్కేళ్ల తర్వాత ఒక మహిళా నేత ఈ స్థానం పొందడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. Shweta Menon తన ప్రత్యర్థి నటుడు దేవనన్ను ఓడించి విజయం సాధించారు. ఆమెతో పాటు కీలక పదవుల్లో కూడా మహిళలే ముందుకు వచ్చారు. కుక్కు పరమేశ్వరన్ జనరల్ సెక్రటరీగా, లక్ష్మీప్రియ ఉపాధ్యక్షురాలుగా, అన్సిబా హాసన్ జాయింట్ సెక్రటరీగా ఎన్నికయ్యారు. గతంలో ప్రెసిడెంట్ గా ఉన్న మోహన్ లాల్ లైంగిక వేధింపుల ఆరోపణల నేపథ్యంలో నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయడంతో ముందుగానే ఎన్నికలు జరిగాయి. Shweta Menon గెలుస్తారా లేదా అన్న ఉత్కంఠ మధ్య పాత కేసుల వివాదాలు ఉన్నప్పటికీ సహచర నటుల మద్దతుతో ఆమె విజయం సాధించారు. అధ్యక్షురాలిగా ఎన్నికైన తర్వాత Shweta Menon మాట్లాడుతూ అందరూ అమ్మను ఒక మహిళగా చూడాలని కోరుకున్నారు. ఈ రోజు ఆ క్షణం వచ్చింది. అమ్మ ఇప్పుడు నిజంగానే ఒక మహిళ అని గర్వంగా ప్రకటించారు. గతంలో విభేదాల వల్ల సంఘం నుంచి వెళ్లిపోయిన వారిని తిరిగి ఆహ్వానించి అందరినీ కలిపి ముందుకు తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. Shweta Menon కెరీర్ మోడలింగ్ తో ప్రారంభమై పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అనస్వరం సినిమా ద్వారా సినిమాల్లోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత రతి నిర్వేదం, పలేరి మాణిక్యం, కలిమన్ను వంటి మలయాళ సినిమాల్లో నటించి పేరు తెచ్చుకున్నారు. కలిమన్నులో ప్రసవ సమయంలో చేసిన నటనకు రెండు రాష్ట్ర చలనచిత్ర అవార్డులు కూడా గెలుచుకున్నారు. గతంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో దేశద్రోహులు సినిమాతో ఎంట్రీ ఇచ్చి ఆనందం, జూనియర్స్, నాగార్జున నటించిన రాజన్న వంటి చిత్రాల్లో నటించారు.